అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డబ్బు ఎంత సంపాదించినా అనవసర ఖర్చు, అనవసర పనుల వల్ల వృధా అవుతుందా? ఎంత సంపాదించినా డబ్బు నిలవకపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మొదటగా ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేందుకు ఉపయోగించే నీటిలో కాస్త రాయి ఉప్పు, పసుపు వేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండే ఆస్కారం ఉండదు. తరువాత ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి దానికి పసుపు రాసి ఇంట్లో ఈశాన్యం వైపు ఒక మూలలో ఉంచాలి. ఆ పీటపై కుబేర ముగ్గును వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. తరువాత ముగ్గు మధ్యలో ఒక తమలపాకును ఉంచి అందులో పసుపు, కుంకుమ, కాస్త అక్షింతలు వేసి దానిపై ఒక రాగి లేదా ఇత్తడి చెంబును ఉంచాలి. ఈ చెంబును మచ్చలు, మురికి లేకుండా శుభ్రంగా కడిగితేనే ఫలితం అనేది వస్తుంది. తరువాత ఆ చెంబుకు 5 లేదా 3 చోట్ల పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ చెంబును తమలపాకుపై పెట్టి అందులో అప్పుడే తెచ్చిన నిండు కుండలోని నీటిని వేయాలి. చెంబు నిండా నీరు పోసిన తరువాత అందులో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఒక రాగి నాణెం లేక చలామణిలో ఉన్న ఒక రూపాయిని చెంబులో వేయాలి. తరువాత ఆ చెంబుపై కొన్ని రకాల పువ్వులను ఉంచుకోవాలి. ఈ కార్యక్రమాన్ని శుక్రవారం లేదా తిథి బాగా ఉన్న రోజు ప్రారంభించుకోవాలి. ఆ చెంబుకు ఎదురుగా ఒక రాగి పళ్ళెం ఉంచి అందులో 5 పిడికిల వరకు మొలకెత్తిన నవధాన్యాలను వేసి ఇత్తడి లేదా రాగి ప్రమిదను ఉంచాలి. అవి వీలు కాకుంటే మట్టి ప్రమిదను అయినా ఉంచుకోవచ్చు. అందులో నూనె వేసి 2 ఒత్తులను ఒకే ఒత్తిలాగా కలిపి ఆ ప్రమిదలను పసుపు కుంకుమలతో బొట్లులాగా పెట్టుకోవాలి. ఈ పళ్ళెంలో కొన్ని పువ్వులు, ఒక పసుపు కొమ్ము తీసుకొని దానికి కుంకుమ రాసి నవధాన్యాలపై ఉంచాలి. ఆ రాగి చెంబును ఇత్తడి పళ్ళెంలో సోమవారం లేదా గురువారం మాత్రమే శుభ్రం చేసుకోవాలి. మనం వెలిగించిన దీపాన్ని రోజుకు 2 పూటలా శుభ్రపరుచుకొని వెలిగించి పూజించుకోవాలి. ఆ తరువాత దీపారాధన చేసుకుంటే మంచిది.